Hey hello guys, welcome back to my channel. This is Rk Shining Star. ఇవాళ లాగ్ వచ్చేసి ముందుగా అందరికైతే wish you happy new year. So ఈ లాగ్లో వచ్చేసి అయితే కొన్ని టెంపుల్స్ అయితే విజిట్ అయినాం. ఆ విజిట్ అయిన టెంపుల్స్ అయితే మీకు చూపించబోతున్నాను. చలో let's welcome back to my channel. This is Rk Shining Star. ముందుగా మా వాళ్ళైతే ఇట్లా ఇంటి ముందు అయితే ఇట్లా కలర్ కలర్తోనైతే ముగ్గు అయితే వేసేసారు, wish you happy new year అని చెప్పి. సో పొద్దున్న అయితే లేచేసి మేమైతే రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళడానికి రెడీ అయ్యాము. సో ముందుగా మేమైతే సూర్యుని టెంపుల్కి అయితే విజిట్ కాబోతున్నాము. తిరుమలగిరిలో ఉంది కదా సూర్యదేవ భగవాన్కి, ఆ టెంపుల్కి అయితే విజిట్ కాబోతున్నాము. ఆ temple visit అయ్యి ఆ టెంపుల్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. చూడండి, చూపిస్తా మీకు ఆ టెంపుల్ ఎలా ఉంటుందో. ఇదైతే టెంపుల్ వెళ్ళడానికి దారి ఇది. సో టెంపుల్ అయితే ఎంట్రన్స్ అయితే ఇలాగ ఉంటుంది మనకి, సూర్యదేవ భగవాన్ ఇది. ముందుగా లోపలికి ఎంటర్ కాగానే వినాయకునితోనైతే మనకు welcome ఉంటుంది. ముందుగా వినాయకుడు అయితే దర్శనం చేసుకోవచ్చు. అలా వినాయకుని దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళగా అడుగుపెట్టగానే మనకు సూర్యదేవ భగవాన్ అయితే కనిపిస్తాడు. చూడండి, ఇదే మెయిన్ టెంపుల్, ఇది సూర్యదేవుని భగవాన్ టెంపుల్ ఇది. అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు శివుడు అయితే దర్శనమిస్తాడు. చూడండి, ఆ తర్వాత ఇక్కడ అయితే ఒక చిన్న పుట్ట ఒకటి అయితే ఉంది, అదైతే తీసి చూపిస్తున్నాను. తర్వాత అయితే ఇక్కడ సరస్వతి దేవి అయితే ఉంది.
నాగదేవత పుట్ట అయితే ఇలా ఉంది మనకి, రేణుక ఎల్లమ్మ అంటారు కదా. అండ్ ఇక్కడ అయితే మనకి సమ్మక్క సారక్క గద్దెలు అయితే ఉన్నాయి చూడండి. సో టెంపుల్ లొకేషన్ అయితే ఇలా ఉంటుంది మీకు, పీస్ఫుల్గా విశాలంగా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఇలా మీకు. కొన్ని ఫొటోస్ అయితే దిగాము మేము అక్కడ. చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా అయితే ఉంటుంది టెంపుల్. అండ్ ఇట్లా దేవుళ్ళని దర్శనం చేసుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగాము మేము. ఆ తర్వాత ఒక కబూతర్ అయితే ఇక్కడ అటు ఇటు తిరుగుతుంది, కొంచెం సేపు దాన్ని కూడా వీడియో తీసాను చూడండి. వాకింగ్ చేస్తుంది ఇది అటు ఇటు. చాలా పీస్ఫుల్గా అయితే ఉంది వాతావరణం అయితే మార్నింగ్ మార్నింగ్. మన అఖిలేష్ అయితే చూడండి ఇలా ఎక్కడ కూర్చొని ఆడుకుంటున్నాడు ఇక్కడ. అండ్ ఇక్కడ నుంచి దర్శనం అయిపోయినాక మేమైతే పంచముఖి హనుమాన్ టెంపుల్ ఉంది కదా తిరుమలగిరిలో, ఆ టెంపుల్ అయితే విజిట్ అయ్యాము. సో ఆ టెంపుల్ అయితే చూపిస్తున్నాను చూడండి. అండ్ తర్వాత అక్కడ నుంచి మేము కార్ఖానా వాసవి నగర్ ఉంది కదా, అక్కడ సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ అయితే పీస్ఫుల్ దర్శనం అయితే అయ్యాయి మాకు.
మోస్ట్ ఆఫ్ the time నేను జనాలు లేని టైంలోనే విజిట్ కావడానికి ఇష్టపడతాను. అండ్ ఇక్కడ అభిషేకం కూడా కంప్లీట్ అయిపోయింది నాకు. 2026లో ఆ ఛాన్స్ కూడా వచ్చేసింది. సాయిబాబాకి అయితే అభిషేకం అయితే చేసేసాను నేను. తర్వాత అఖిలేష్ అయితే సాయిబాబాని అయితే ఉయ్యాలలో ఊపిస్తుంది చూడండి. సాయిబాబాను ఉయ్యాల ఊపుతాడంట వాడు. అండ్ తర్వాత ఇంకా కొన్ని బాబా ఫొటోస్ అయితే ఇక్కడ ఉన్నాయి, విగ్రహాలు అయితే ఉన్నాయి. అవన్నీ చూపించబోతున్నాను మీకు, చూడండి. ఇది కూడా చాలా పీస్ఫుల్ అండ్ ప్లెజెంట్గా ఉంది టెంపుల్ ఇదైతే. అండ్ తర్వాత ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఎలా ఉన్నారు. అండ్ ఇక్కడ సీతారాములు అండ్ శివుడు అయితే ఉన్నాడు మన ఇక్కడ. అండ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఇలా అయితే మనకి ఉంటుంది చూడండి. ఇది గుడి పైన ఫస్ట్ ఫ్లోర్లో ఇలా అయితే సెటప్ ఉంటుంది. ఇదే సాయిబాబాది అంతా స్టోరీ అంతా ఉంటుంది కదా మనకి, అదంతా ఇలా రెడీ చేసి పెట్టారు మనకి. సాయిబాబా ఇక్కడ వైద్యం చేస్తున్నట్టు, దీపాలు పెడుతున్నట్టు, అండ్ ఇక్కడ వంట చేస్తున్నట్టు, బాబుని ఎత్తుకున్నట్టు, ఇలా ఇక్కడ నిద్రపోతున్నట్టు, ఇవన్నీ అయితే ఫొటోస్ అయితే మనకు అక్కడ ఉంటాయి. సో న్యూ ఇయర్ అయితే మేమైతే ఇలా టెంపుల్స్ అయితే విజిట్ చేసి చూపించాను. So this is Rk Shining Star signing off. Bye bye.